మా న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
రోజు మన ప్రియతమ నాయకులు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ విప్, మన నియోజకవర్గానికి శాసనసభ్యులు, గత నాలుగు సార్లు ఎమ్మెల్యేగా మన ప్రాంతానికి ఎమ్మెల్యేగా అయ్యి రికార్డులు సృష్టించినటువంటి మన ప్రియతమ నాయకులు గణబాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు ఎంఆర్ఓ గారు, అలాగే జోనల్ కమిషనర్ గారు, అలాగే మన ప్రియతమ కార్పొరేటరు దారి రమేష్ గారు, మరి పెద్దలు వేదికపై ఉన్నటువంటి అందరూ కూడా నా యొక్క నమస్సుమాంజలు తెలియజేస్తూ, ఈరోజు ఆంధ్రప్రదేశ్ అంతా కూడా సార్ చెప్పినట్టుగా రెవెన్యూ సమస్యలు పరిష్కారంకై ఈ కార్యక్రమం మన గ్రామంలో పెట్టడం మనందరూ అదృష్టంగా భావిస్తున్నాం. మరి కొన్ని దశాబ్దాలుగా అనేక సమస్యలు కొలువై ఉన్నాయి. ముఖ్యంగా మేహద్రగడ్డ రిజర్వాయర్ నిర్వాసితులు సుమారు నలభై ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఆ ప్రాంతంలో ఇల్లులన్నీ ఖాళీ చేసి భూములన్నీ ఖాళీ చేశారు. ఈరోజు ఆ రోజు ఎకరాకి రెండు వేల రూపాయలు మాత్రమే ఇచ్చి ఇక్కడ రెండు వందల నలభై గజాలు స్థలం మాత్రం ఇచ్చారు. ఇల్లుకి డబ్బులు కూడా సాయం చేయలేదు, స్థలం మాత్రం ఇచ్చారు. అక్కడ స్థలం తీసుకొని ఇక్కడ స్థలం ఇచ్చారు, ఇల్లు స్థలం తీసుకొని ఇల్లు స్థలం ఇచ్చారు. ఎకరాకి రెండు వేలు ఇచ్చారు. ఇవాళ ఆ ఎకరా భూమి ఉంటే ఇవాళ కోట్లు విలువ చేస్తుంది ఉన్న వాళ్ళందరికీ. మరి అన్ని విధాలుగా నష్టపోయాం. ఆ రోజు రైతులమి, ఈరోజు ఏమీ కానటువంటి వాళ్ళమి. అలాంటి ప్రభుత్వం మేహద్రగడ్డ రిజర్వాయర్ రిజర్వాయర్ కోసం నిమిత్తం తీసుకున్నటువంటి నిర్వాసితులకి యాభై సంవత్సరాల దగ్గర కావస్తున్నప్పటికీ న్యాయం జరగలేదు. ఆ రోజు ప్రభుత్వం ఆ అందరికి కూడా ఎల్పీసీలు ఇచ్చి మీరు మీ స్థలాల్లో ఇల్లు నిర్మించుకోమంది. అప్పటి నుంచి మా పెద్దలు అనేక సార్లు తిరిగినప్పటికీ పట్టాలు ఇవ్వలేదు, కేవలం ల్యాండ్ పొజిషన్ సర్టిఫికెట్లు మాత్రమే ఇచ్చారు. ఆ తర్వాత మేము పలుమార్లు అధికారుల దృష్టి తీసుకెళ్ళినా ఇది అవార్డు కాపీ, ఇది అప్పుడు జరిగింది, ఇది మేమేం చేయలేకపోతున్నాం అంటున్నారు. సార్, మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం సార్, ఇది ప్రభుత్వం ప్రభుత్వం మాకు ఇచ్చిన స్థలాలు తప్ప మేము ఆక్రమించుకొని ఇల్లు నిర్మించుకోలేదు, పేదలకు ఇచ్చింది కూడా కాదు. మేము ఒక మంచి కార్యక్రమానికి ప్రభుత్వానికి సహకరించాం. దయచేసి మా గ్రామాల్ని మేహద్రగడ్డ రిజర్వాయర్లో భూములు కోల్పోయిన అందరికి కూడా గ్రామ కంటాలుగా ప్రకటించి మా ఇళ్ల స్థలాలు అందరికీ కూడా రిజిస్ట్రేషన్ అయ్యేటట్టు చేయాలి. అంతేకాకుండా ఈ పరిసర గ్రామాల్లో ఉన్నటువంటి Janata colony, S C B C colony, Nandamuri Nagar, Ganesh Nagar, Venkatapuram పరిసర గ్రామాల్లో అనేకమైనవి యాభై సంవత్సరాలు సుమారు కావస్తుంది. వారందరూ కూడా కొంతమందికి పట్టాలు ఉన్నాయి, కొంతమందికి పట్టాలు లేవు. దయచేసి వారిని కూడా గ్రామ కంటాలుగా ప్రకటించి అందరికీ కూడా ఎప్పటికైనా రిజిస్ట్రేషన్లు అయ్యేటట్టుగా తగు యాక్షన్ తీసుకుంటారని మేము ఈ విధంగా మా ఆవేదన మీకు తెలియజేస్తున్నాం. యాభై సంవత్సరాలుగా మేము ఇబ్బందులు పడుతున్నాం. ఒక స్థలం మీద బ్యాంక్ వాడు లోన్ ఇవ్వాలన్నా మీ ఎల్పిసి పనికిరాదు. మేము ఎక్కడైనా డబ్బులు పెట్టుకుందాం అనుకున్నా ఎవరు మాకు ఇవ్వటం లేదు. అలాగే మాకు ఏ విధంగా కూడా ప్రభుత్వం ఇచ్చిన ఆ ఎల్పిసి ఉపయోగపడటం లేదు. దయచేసి మా విన్నపాన్ని మన్నించి మరి పెద్దలు శ్రీ గణబాబు గారి ఆధ్వర్యంలో మాకు ఈ న్యాయం చేస్తారని కోరుకుంటూ మీకు విన్నవిస్తున్నాం. Thank you.